ఓ ప్రభూ, ఈ రోజు నన్ను కొత్తగా ఉద్రేకించి నీ సేవలో నిమగ్నమవడానికి నన్ను అనుగ్రహించు. ఈ రోజు నా శక్తిని నీ సేవకే ఉపయోగించాలనుకుంటున్నాను. నా మనసును శుద్ధి చేసి నమ్మకంగా నీ దారిలో నడవాలనుకుంటున్నాను. దయచేసి నా రహదారిని వెలిగించి నీ ఆశీర్వాదం ద్వారా ఈ రోజు నా జీవితం విజయవంతంగా సాగిపోవాలని కోరుకుంటున్నాను. అమిత కృపను ప్రసాదించుము ప్రభూ. ప్రభూ, ఈ రోజు కోసం నేను నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. దయచేసి నన్ను కాపాడి నన్ను మార్గనిర్దేశం చేయుము. అపాయాల నుండి నన్ను రక్షించు. నీ ప్రేమతో నా చుట్టూ ఉండి నా ఎదురు అవుతున్న సవాళ్లను ఎదుర్కొనడానికి శక్తి మరియు జ్ఞానం ఇవ్వు. నేను చేసే ప్రతి పనిలో నీ ఎమేయం జరిగేలా నన్ను మార్గనిర్దేశం చేయు. నీవు చెప్పిన సత్యం ప్రకారం నడిచి నా చుట్టూ ఉన్నవారికి వెలుగు ప్రసరించడానికి నాకు సహాయం చేయు. నీ ప్రేమ మరియు కృపపై నమ్మకం ఉంచుకుంటున్నాను. ఆమెన్.